ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 41, 42 అధ్యాయాలు. మొత్తము 9వ స్కందంలోని 57వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. నారాయణుడు నారదునితో లక్ష్మీదేవిని ఇంద్రుడు స్తుతించటము ఇంకా చెప్పటము మనం తెలుసుకుంటాము. నారాయణుడు చెప్తున్నాడు, మునేంద్ర, దేవరాజగు ఇంద్రుడు సూత్రరూపమైన ఈ మంత్రమును పఠించాడు. భగవతి మహాలక్ష్మికి పైన చెప్పిన ద్రవ్యములన్నీ సమర్పించాడు. తరువాత భక్తితో విధి విధానముగా ఆ దేవి మూలమంత్రము 10 లక్షలు జపించాడు. తత్ఫలితముగా అతనికి మంత్రసిద్ధి ప్రాప్తించింది. ఈ మూలమంత్రము అతనికి కల్పవృక్షము వంటిది. బ్రహ్మ కృప వలన అది అతనికి లభించింది. ముందు శ్రీబీజమును శ్రీమని, మాయాబీజమును హ్రీమని, కామబీజమును క్లీమని, వాణీబీజమును ఐమని ప్రయోగించి కమలవాసిని అను శబ్దమునకు చతుర్థి విభక్తిని జతచేసి చివరికి స్వాహా శబ్దమును జోడించాలి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం కమలవాసిన్యై స్వాహ. ఇదే ఈ మంత్రరాజము యొక్క స్వరూపము. కుబేరుడు ఈ మంత్రముతోనే భగవతి మహాలక్ష్మిని ఆరాధించి పరమ ఐశ్వర్యమును పొందాడు. ఈ మంత్ర ప్రభావముననే దక్ష సావర్ణి మనువు రాజాధిరాజ పదమును పొందాడు. మంగళుడు సప్తద్వీపములకు రాజయ్యాడు. నారద, ప్రియవ్రతునకు, ఉత్తానపాదునకు, రాజగు కేదారునకు, ఈ శుద్ధ పురుషులకు రాజేంద్రులు అని పిలిపించుకొను సౌభాగ్యము ఈ మంత్రము ప్రసాదించింది. ఈ మంత్రము సిద్ధించిన తరువాత భగవతి మహాలక్ష్మి ఇంద్రునకు దర్శనమిచ్చింది. ఆ సమయమున వరదాయనీయగు ఆ భగవతి సర్వోత్తమ రత్న నిర్మితమైన విమానము మీద విరాజమానయై ఉన్నది. ఆమె తేజస్సు సప్తద్వీపవతియగు పృథివీ అంతటా వ్యాపించి ఉన్నది. తెల్లని చంపక పుష్పమా అనునట్లు ఆ దేవి శ్రీ విగ్రహము ప్రకాశిస్తూ ఉన్నది. రత్నమయ ఆభరణముల ద్వారా ఆమె శోభ ఇనుమడిస్తూ ఉన్నది. ఆ దేవి దివ్యముఖమున చిరునగవు నిండి ఉన్నది. భక్తులను అనుగ్రహించుటకై ఆ దేవి ఎంతో ఆతురతయై ఉన్నది. ఆమె కంఠమాలయందు రత్నహారము సుశోభితయై ఉన్నది. ఆమె కాంతి అసంఖ్యాకులైన చంద్రులను పోలి ఉన్నది. జగత్తుకు జన్మనిచ్చే శాంతస్వరూప భగవతి మహాలక్ష్మిని చూసి దేవేంద్రుడు ఆ దేవిని స్తుతింపసాగాడు. ఆ సమయమున అతని సర్వాంగములు పులకరిస్తూ ఉన్నాయి. నేత్రములు ఆనందాశ్రువులతో నిండి ఉన్నాయి. అతడు అంజలి ఘటించి ఉన్నాడు. బ్రహ్మ కృప వలన సకల అభీష్ట ప్రదాయినియగు వైదిక స్తోత్రరాజము అతనికి జ్ఞాపకమున్నది. దీనినే చదివి అతడు ఆ దేవిని స్తుతింపసాగాడు. దేవరాజగు ఇంద్రుడు ఇలా స్తుతిస్తున్నాడు. భగవతి కమలవాసినికి నమస్కారము. దేవీ నారాయణికి పదే పదే వందనములు. భగవతి మహాలక్ష్మికి నిరంతరము అనేక ప్రణామములు. కమలపత్ర నేత్ర కమలముఖి భగవతి మహాలక్ష్మికి నమస్కారము. పద్మాసన పద్మిని వైష్ణవి నామములతో శోభిల్లు భగవతి మహాలక్ష్మికి పదే పదే ప్రణామములు. రత్నపద్యే శోభిని, నీవు భగవంతుడగు శ్రీకృష్ణుని వక్షస్థలము నుండి విరసిల్లి కార్యములను వ్యవస్థీకరిస్తూ ఉంటావు. నీ స్వరూపము చంద్రునిలాగా విలసిల్లుతూ ఉన్నది. నేను నీకు పదే పదే నమస్కరిస్తున్నాను. సకల సంపదలకు అధిష్టాత్రి దేవివగు మహాదేవికి నీకు వందనములు. బుద్ధిస్వరూపవు బుద్ధి ప్రదాతవు నీకు భగవతికి అనేక ప్రణామములు. దేవి, నీవు వైకుంఠమునందు మహాలక్ష్మివి, క్షీరసాగరుని ఇంట లక్ష్మివి, రాజభవనమునందు రాజ్యలక్ష్మివి, ఇంద్రుని స్వర్గమునందు స్వర్గలక్ష్మివి, గృహస్థుల ఇంట గృహలక్ష్మివి, గృహదేవతలు సాగరుల వద్ద సురభివి, యజ్ఞమునందు దక్షిణ రూపమున విరాజమానవు. నీవు దేవమాతవగు అదితివి. నిన్ను కమల కమలాలయ అని పిలుస్తారు. హవ్యమునొసగు సమయమున స్వాహ అంటారు. కవ్యమునిచ్చు సమయమున స్వధ అని ఉచ్చరిస్తారు. అవి నీ నామములే. సమస్తమును ధారణ చేయు విష్ణుమయి పృథివివి నీవే. భగవంతుడగు నారాయణుని ఉపాసనమున సదా నిరతురాలవైన దేవి, నీ సత్యమయ విగ్రహము పరమ విశుద్ధము. నీ యందు క్రోధమునకు ఏమాత్రమూ చోటు లేదు. నిన్ను వరద, శారద, శుభ, పరమార్థ ప్రదాయిని, హరిద్దాస్య ప్రదాయిని అని పిలుస్తారు. నీవు లేకపోతే సకల జగత్తు నిస్తంత్రమై భస్మమవుతుంది. నీ ఉనికి లేకపోతే సకల విశ్వము ప్రాణములుండి కూడా మృతప్రాయమవుతుంది. నీవు సకల ప్రాణులకు శ్రేష్ఠురాలవగు తల్లివి. అందరికీ బంధురూపమున నీ ఆగమనము జరుగుతుంది. నీ కృప వలననే ధర్మ, అర్థ, కామ మోక్షములు లభ్యమవుతాయి. పాలు త్రాగు పిల్లలకు తల్లిలాగా అఖిల జగత్తుకు జననివై అందరి కోరికలను తీరుస్తుంటావు. స్తన్యపానము చేయు శిశువునకు తల్లి లేకపోయినా భాగ్యవశమున వారు జీవిస్తారు. కానీ నీవు లేకుండా ఎవ్వరూ జీవింపలేరు. ఇది పూర్తిగా నిశ్చితము. అంబిక, సదా ప్రసన్నతతో నుండుట నీ స్వాభావిక గుణము. అందువలన నా ఎదుట ప్రసన్నురాలవు కమ్ము. సనాతని, నా రాజ్యము శత్రువుల హస్తగతమైనది. నీ దయ వలన నాకు అది మరలా ప్రాప్తించుగాక. హరిప్రియ, నీ దర్శనము నాకు కలుగునంత వరకు నేను బంధహీనుడను, భిక్షకుడను, సంపదలేమీ లేనివాడనై ఉన్నాను. కానీ ఇప్పుడు నాకు జ్ఞానము, ధర్మము, సకలాభీష్ట సౌభాగ్యము, ప్రభావము, ప్రతాపము, సర్వాధికారము, పరమైశ్వర్యము, పరాక్రమము, యుద్ధమునందు విజయము తప్పక ప్రాప్తించాలి. నారద, ఈ విధముగా పలికి సకల దేవతలతో కూడిన దేవేంద్రుడు తల వంచి భగవతి మహాలక్ష్మికి పదే పదే ప్రణామములు చేశాడు. ఆ సమయమున అతని కనులలో ప్రేమానంద బాష్పములు నిండి ఉన్నాయి. దేవతల మేలును కోరి బ్రహ్మ, శంకరుడు, శేషనాగుడు, ధర్ముడు, కేశవుడు ఈ మహానుభావులందరూ భగవతి మహాలక్ష్మిని ప్రార్థించారు. అప్పుడు దేవసభయందు శోభిల్లెడి భగవతి ప్రసన్నురాలయ్యింది. దేవతలకు వరమిచ్చింది. భగవంతుడకు శ్రీకృష్ణునకు మనోహరమైన పుష్పమాలను సమర్పించింది. దేవతలందరూ తమ తమ స్థానములకు వెళ్ళిపోయారు. స్వయముగా భగవతి మహాలక్ష్మి క్షీరసాగర శాయి భగవంతుడకు శ్రీహరి దగ్గరకు ఆనందముతో చేరుకొన్నది. మునేంద్ర, బ్రహ్మ, శంకరుడు కూడా దేవతలకు శుభాశీస్సులిచ్చారు. సంతోషమును ప్రకటిస్తూ వారు తమ తమ ధామములకు వెళ్ళిపోయారు. ఈ స్తోత్రము ఎంతో పవిత్రమైనది. త్రికాలములందు దీనిని పఠించిన పురుషుడు గొప్ప భాగ్యశాలి అవుతాడు. కుబేరునిలాగా రాజాధిరాజు అవుతాడు. 5 లక్షలు జపించినచో ఆ మానవులకు ఈ స్తోత్రము సిద్ధిస్తుంది. ఈ సిద్ధ స్తోత్రమును ఎవరైనా నిరంతరము నెల రోజులు పఠిస్తే వారు మహాసౌఖ్యమును పొందుతారు, రాజేంద్రుడవుతాడు. ఇందులో ఏ సందేహము లేదు అని నారాయణుడు నారదునితో చెప్పాడు. అధ్యాయము 41, 42 సమాప్తము. 43, 44 అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.